ఈరోజు పేరు మార్చి ఊరు మార్చి అంచనాలు మార్చి లక్ష కోట్ల రూపాయలు కొల్లగొట్టిన కాళేశ్వరం ఆనాడు ప్రాణయిత చేహళ్ళ పేరు మీద తుమ్మిడిహెట్టి దగ్గర ఆదిలాబాదులో మొదలై రంగారెడ్డి జిల్లా వికారాబాద్ థాండూరు వరకు గోదావరి జలాలను తరలించడానికి ఆనాడు తీసుకున్న ప్రణాళికలు మీకు అందరికీ తెలుసు ఇవే కాదు చాలా ప్రాజెక్టు ఎస్ఆర్ఎస్పీ కావచ్చు మిడ్మానర్ కావచ్చు శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు దేవాదుల కావచ్చు ఇలాంటి చాలా ప్రాజెక్టులని ఆనాడు తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రయోజనాల కోసం జలయజ్ఞం ఆధ్వర్యంలో ఆ పది సంవత్సరాలు ప్రణాళికలు రచించి చాలా ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేసింది ఈనాడు మనం గుర్తు చేసుకోవాల్సిన పేదల యొక్క గుండె ధైర్యం పి జనార్దన్ రెడ్డి హైదరాబాదు నగరంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఇతర జిల్లాలు ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల నుంచి ఇక్కడికి అవకాశాలను వెతుక్కుంటూ వచ్చే ప్రజలు వేగంగా విస్తరిస్తున్న నగరం ప్రజల అవసరాల మేరకు మౌలిక వసతులు లేకపోవడం వల్ల ప్రధానంగా తాగునీటి సమస్య తీవ్రమైనప్పుడు మీరందరూ రిపోర్ట్ చేసిన జర్నలిస్టులే ఇక్కడ ఉన్నారు ఎండాకాలం వస్తుందంటే సచివాలయం ముందు వేలాది మంది ఆడబిడ్డలతోని కుండల ప్రదర్శనలు చేసి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి విధిలేని పరిస్థితులు కల్పించి తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు సంవత్సరంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా సిఎల్పి నాయకుడుగా పీజేఆర్ గారు అసెంబ్లీలో అల్పెరగని పోరాటం చేసి నాగార్జున సాగర్ నుంచి కృష్ణానది జలాలను హైదరాబాద్ నగర ప్రజల యొక్క దాహార్తని తీర్చడానికి పి జనార్దన్ రెడ్డి గారు ఎనలేని కృషి చేసి ఈనాడు హైదరాబాద్ నగరంలో కృష్ణ ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ అదేవిధంగా రోసయ్య గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు గోదావరి జలాలను తరలించాలని అంతకంటే ముందు మంజీరా సింగూరు నుంచి వచ్చే తాగుండి జలాలను వృధా కానీయకుండా జంట నగరాల దాహార్తిని తీర్చడానికి నిజాం సర్కారు కట్టిన గండిపేట నుంచి వచ్చే తాగునీటి సమస్య తర్వాత ఈ ప్రాజెక్టులే నగర విస్తరణకు వేగంగా ఈ నగరం అభివృద్ధి జరగడానికి ఈ సమస్యలను పరిష్కరించు ఈనాడు ఐటి ఫార్మా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఒక నాలెడ్జ్ హబ్గా హైదరాబాద్ మారింది అని అంటే ఆనాడు ఒక స్పెషల్ పాలసీ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారైనా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారైనా ఈ మహానగరం యొక్క అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలను రాజకీయంగా భిన్న అభిప్రాయాలు ఉన్నా వాటిని కొనసాగించారు అందులో భాగంగానే ఈ జంట నగరాల చుట్టూతా జంట నగరానికి నిరంతరాయంగా విద్యుత్తును సరఫరా చేయాలి తద్వారా పెట్టుబడులు వస్తాయి ఐటీ రంగం ఫార్మా రంగం విస్తరిస్తుందని ఆనాడు ఎంతో విద్యుత్ కొరత ఉన్న ఈ జంట నగరాలకు నిరంతరాయ విద్యుత్తును ఆనాడు అందించడం వల్ల విప్రో మైక్రోసాఫ్ట్ ఇన్ఫోసిస్ లాంటి గూగుల్ లాంటి సంస్థలు పెద్ద పెద్ద ఐటీ రంగంలో దిగ్గజాలైన సంస్థలు ఈ నగరానికి తరలి రావడం జరిగింది ఫార్మాలో చెప్పవలసిన అవసరమే లేదు ప్రపంచానికే ఆదర్శంగా నిలబడే ఫార్మా రంగాన్ని ఆనాడు ప్రోత్సహించడం వల్లనే ఈనాడు భారతదేశం ఉత్పత్తి చేస్తున్న బల్క్ డ్రగ్స్లో నలభై శాతం మన నగరం నుంచే ఉత్పత్తి జరుగుతుంది మొన్న జరిగిన కోవిడ్ ఉపద్రవంలో నాలుగు కోవిడ్ వ్యాక్సిన్స్ వస్తే మూడు కోవిడ్ వ్యాక్సిన్స్ మన నగరం నుంచే ఉత్పత్తి చేయడం జరిగింది నిన్నగాక మన ఎలిలిలి అని ప్రపంచ దిగ్గజ సంస్థ వన్ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసి ప్రపంచానికి మొత్తం వాళ్ళు సరఫరా చేసే మందులను ఇక్కడనే ఉత్పత్తి చేసి ఇక్కడి నుంచే ప్రపంచానికి అందిస్తామని చెప్పి ఈరోజు మొదటి విడతగా వన్ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్కి ఈరోజు మన నగరానికి తరలి రావడం జరిగింది ఇలాంటి చాలా సంస్థలు మేము వచ్చిన తర్వాత గ్లోబల్ కెపబిలిటీ సెంటర్స్ డేటా సెంటర్స్ ఇతర సంస్థలు జీసీసీలు ఈ దేశంలో వచ్చిన ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలకు సంబంధించిన జీసీసీలు ఈ దేశానికి వచ్చిన దాంట్లో డెబ్బై శాతం ఓన్లీ హైదరాబాద్ నగరానికే తరలి వచ్చినాయి అందులో అమెరికన్ ఎయిర్లైన్స్ కావచ్చు మెక్డొనాల్డ్స్ కావచ్చు వాన్గార్డ్ కావచ్చు లేకపోతే కాగ్నజెంట్ కావచ్చు ఇట్లా నేను చెప్పుకుంటూ వెళ్తే ప్రపంచాన్నే శాసించగలిగే సంస్థలన్నీ కూడా ఈరోజు హైదరాబాద్ నగరంలో గ్లోబల్ కెపబిలిటీ సెంటర్స్ని ఇక్కడ ప్రారంభించి ప్రపంచానికి అవసరమైన మానవ మేధస్సును మన నగరం నుంచే మనం అందిస్తున్నాము ఇవాళ ఇవన్నీ రావడానికి కారణం ఆనాడు తీసుకున్న ప్రణాళికలు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పునాది రాయ చేసిన హైటెక్ సిటీ రాజశేఖర్ రెడ్డి గారు కొనసాగించిన ఔటర్ రింగ్ రోడ్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ మెట్రో రైలు కృష్ణా గోదావరి తాగునీటి జలాలు ఐఎస్బీలు నల్చర్లు ట్రిపుల్ ఐటీలు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన రాజకీయ కక్ష లేకుండా వాటిని వేగంగా అభివృద్ధి చేయడానికి ఒక నాలెడ్జ్ హబ్ను క్రియేట్ చేయడానికి ఆనాడు విజయభాస్కర్ రెడ్డి గారు ప్రోత్సహించిన అపోలో హాస్పిటల్స్ నుంచి మొదలు పెడితే ఈనాడు ఉన్న ఏఏజీ యశోద గొప్ప గొప్ప హెల్త్ సెంటర్స్ ఇక్కడికి రావడానికి కారణము ఆనాడు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న పాలసీలే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కావచ్చు అవుటర్ రింగ్ రోడ్ కావచ్చు హైటెక్ సిటీ కావచ్చు ఐటీ ఫార్మా కంపెనీలు కావచ్చు పేరెన్నిక గన్నిన విద్యా సంస్థలు కావచ్చు మెట్రో రైలు కావచ్చు తాగునీటి సమస్య కావచ్చు నిరంతరాయంగా విద్యుత్తు సరఫరా కావచ్చు దాదాపుగా ప్రతి సంవత్సరం లక్షా పదివేల మంది ఇంజనీరింగ్ విద్యార్థులను అందించడం వల్ల ఈ సంస్థలలో పనిచేయడానికి అవసరమైన నైపుణ్యాన్ని అందించడం వల్ల ఉమ్మడి రాష్ట్రంలో అత్యధికంగా ఆదాయం హైదరాబాద్ నగరం అందించడం వల్ల ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి నడపడానికి అవసరమైన ఇంధనం అరవై ఐదు శాతం ఈ జంట నగరాల నుంచే వస్తుంది భారతదేశంలో హయ్యెస్ట్ క్యాపిట దేశంలోనే రంగారెడ్డి జిల్లా మొదటి స్థానంలో ఉంది క్యాపిటలో అంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు అభివృద్ధి కార్యక్రమాలు కాదు సంక్షేమం ఆరోగ్యశ్రీ కావచ్చు రైతు రుణమాఫీ కావచ్చు సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు ఇట్లాంటి ఏ ప్రాజెక్టులు తీసుకున్నా ఉచిత కరెంటు కావచ్చు ప్రతి పథకాన్ని పక్కడి బందీగా ఇందిర స్కై స్కైజ్ ద లిమిట్ దళితులకు గిరిజనులకు ఆదివాసీలకు ఇరవై ఐదు లక్షల ఎకరాల అసైన్మెంట్ భూములు పది లక్షల ఎకరాల పోడు భూముల పట్టాలు రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చి భూమి కోసం భుక్తి కోసం విముక్తి కోసం కొట్లాడుతున్న ఆదివాసులకు భూ యజమానులని చేసి నిజాం సర్కారు మీద తిరగబడ్డ ఆనాటి రాజుల మీద రాజ్యాలను రాజ్యాల మీద పోరాటం జరిగిన సర్దార్ సర్వాయ పాపన్న నుంచి మొదలు పెడుతూ చాకలి ఐలమ్మ వరకు జరిగిన పోరాటాలన్నీ కూడా భూ పోరాటాలే సాయుధ రైతాంగ పోరాటాలి వాళ్ళ వారసత్వం కిందకొచ్చిన నక్సల్ బరి దున్నేవాడికి భూమి అనే నినాదం ఇస్తే ఆ నిదాదాన్ని తూచా తప్పకుండా అమలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ పీవీ నరసింహారావు గారు శ్రీమతి ఇందిరాగాంధీ గారు అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి జమీందారుల దగ్గర జాగీర్దారుల దగ్గర భూస్వాముల దగ్గర ఉన్న లక్షలాది ఎకరాల భూములను ప్రభుత్వం తీసుకొని అసైన్మెంట్ పట్టాల మీద భూములు పంచిపెట్టడం వల్ల ఈరోజు దళితులు గిరిజనులు గ్రామాలలో తలెత్తుకొని తిరగగలుగుతున్నారు మేము భూ యజమానులము ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఈ ప్రాంతంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు స్కైజ్ ద లిమిట్ అనే పథకంతో ఇందరమ్మ ఇండ్లను పేదలకు ఇచ్చి ఆత్మగౌరవాన్ని పెంచింది కాంగ్రెస్ పార్టీ ఒకవైపు అభివృద్ధిని ఇంకొక వైపు సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక గుడ్ గవర్నెన్స్ ఒక ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ అందించి ఆ పది సంవత్సరాలు నిరంతరం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం కేంద్రం సమన్వయంతో పనిచేయడంతో ఆ రోజు మెట్రో కట్టుకోవడానికి జయపాల్ రెడ్డి గారు అనుమతి ఇవ్వడమే కాదు బాయబుల్ గ్యాప్ ఫండ్ అని కేంద్ర ప్రభుత్వం నుంచి అదనంగా వందల కోట్ల రూపాయలు నిధులు ఇవ్వడంతో ఈరోజు హైదరాబాద్ నగరానికి మెట్రో రైలు వచ్చింది ఇవన్నీ చరిత్రలో చంద్రశేఖరరావు గారు చెరిపేస్తే జరిగే సత్యాలు కావు వారు ఏదో అనుకుంటున్న వీటిని మసిబూసి మాయరకాయ చేసి సినిమాలలో మనం సినిమా స్టోరీ అంతా ఒకటి ఉంటుంది ప్రేక్షకులను ఉత్తేజపరచడానికి ఐటమ్ సాంగ్ అని ఉంటుంది అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో అలాంటిని ఆదర్శంగా తీసుకొని కేటీఆర్ గారు ప్రచారాలు చేసి కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తడానికి ప్రయత్నం చేస్తున్నాడు దుమ్మెత్తిపోయడానికి ఆయన ఎన్నికల ప్రచార సరళిని ఒకసారి గమనించండి ఈ మధ్యకాలంలో వచ్చిన పుష్పాలు శ్రీలీల ఐటమ్ సాంగ్ను చూడండి ఏమైనా తేడా ఉందా ఈ రాష్ట్రానికి నాయకత్వం వహిస్తానికి చెప్పే నాయకుడి యొక్క ప్రచార సరళి పార్టీ జెండాను కండువాను గాల్లో ఇలా ఇలా తిప్పుకుంటూ ఎవరు చేస్తారు ఇవన్నీ అందుకే మా పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన సంక్షేమము అభివృద్ధిని కులబద్దగా తీసుకోండి విశ్లేషించండి ప్రశ్నించండి మమ్మల్ని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు ఆల్మోస్ట్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు వాళ్ళే ఉన్నారంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ రెండుసార్లు రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసిన మా ప్రభుత్వం రెండుసార్లు చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఆ ప్రభుత్వాన్ని పోల్చండి పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పుతో మేమప్పు చెప్తే చంద్రశేఖరరావు గారు నాకు అప్ప చెప్పేటప్పటికీ జీత భత్యాలు కూడా మొదటి తారీఖున ఇవ్వలేని పరిస్థితి రిజర్వ్ బ్యాంకులో చే కింద వేల కోట్ల రూపాయల అప్పు బ్యాంకుల్లో ఎనిమిది లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు నాలుగు రకాల అప్పులు ఉంటాయి ఎఫ్ఆర్బిఎం పరిధిలో తెచ్చుకున్న అప్పులు కార్పొరేషన్ సంస్థలకు ప్రభుత్వం గ్యారెంటీ ఇచ్చిన అప్పులు కార్పొరేషన్ సంస్థలే స్వయంగా మేము కట్టుకుంటామని తెచ్చుకున్న అప్పులు ఇతర విధానాలలో ప్రభుత్వం తెచ్చుకున్న అప్పులు నాలుగు రకాల అప్పులు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలైతే పోతూ పోతూ చే కింద బకాయిలు పెట్టినాయి కాంట్రాక్టర్ల బిల్లులు యాభై వేల కోట్లు పెండింగ్ పెట్టింది ఉచిత విద్యుత్కి విద్యుత్ సంస్థలకు సింగరేణికి ఒక ముప్పై ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టింది ఉద్యోగ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒక పదివేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టింది లిక్కర్ సప్లై చేసిన సంస్థలకు ఒక ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు పెట్టింది ఫీజు రియంబర్స్మెంట్ ఒక ఎనిమిది వేల కోట్ల రూపాయల బకాయిలు పెట్టింది ఈ రకంగా ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు లెక్కకు దొరకని చేతికి అందని అప్పులు నమ్మినోడి దగ్గర ఇచ్చినోడి దగ్గర దొరికిన కాడికి దొరికినంత అప్పులు తీసుకొచ్చి మొత్తానికి ఎనిమిది లక్షల కోట్ల పైచి అప్పులతోనే రాష్ట్రాన్ని నాకు అప్పచెప్పిండు నేను డిసెంబర్ ఏడు తారీఖు నాడు బాధ్యత తీసుకున్న తర్వాత అప్పటికి ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలే జీతాలు ఇద్దామని ఎక్కువతే డబ్బులు లేవు పోనీ రిజర్వ్ బ్యాంక్ లేదన్నా అడ్వాన్స్ కింద ఏదన్నా అడగను రా అంటే అప్పటికే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అడ్వాన్స్ తెచ్చేసుకుంది మాత్ముడు ఆ అవకాశం కూడా లేదు